హాయ్ అండి. Welcome to my channel. నేను మీ శిల్పాని. ఈ వీడియో ఏంటంటే, ఈ మూడో సోమవారం అయితే మేము అభిషేకంకి ఇచ్చామండి. అందుకే మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసాము. మా చెల్లి, మా చెల్లి వాళ్ళ మొగుడు, మా అత్తయ్య గారు, మా అక్కగారు, మా ఆయన, నేను, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసాము. ఇక్కడ కూర్చొని శివునికి అభిషేకం జరుగుతుంటే మేము బుక్‌లో అన్ని శ్లోకాలు చదువుతున్నామండి. చాలా బాగా జరిగింది పూజ. ఇది పురాతనమైన గుడి. ఇదే గుడి అండి శ్రీకృష్ణ దేవరాయలు కట్టిండే గుడి అన్నమాట. ఈ గుడిలోనే మేము పూజకిచ్చాము. చూడండి చాలామంది పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ హోమాలు కూడా చేశారు శివునికి. అలాగే పూజ, లక్ష్మీదేవి పూజ చేస్తారు కదా! ఇక్కడ కలశాలు పెట్టి కూడా చేశారు. అలాగే ఇప్పుడు శివునికి, పార్వతీకి పెళ్లి చేస్తారండి. కళ్యాణోత్సవం అని. అది కూడా జరిగింది. బాగా జరిగింది గుడిలో. ఈ మార్నింగ్ మేము సిక్స్‌కొచ్చాము. ఈ రోజంతా గుడిలోనే ఉన్నామండి. అలాగే వనభోజనాలు జరుగుతాయి. వనభోజనాలు కూడా ఇక్కడే తినేద్దామని ఇక్కడే ఉన్నామన్నమాట. ఇక్కడ ఉసిరి చెట్టు కింద వనభోజనాలు జరుగుతాయి. అందుకని ఇక్కడే ఉన్నాం మేము. మేము పెళ్ళైతే చాలా బాగా జరిగిందండి. ముందర మా అత్తయ్య గారు, మా అక్క ఉన్నారు. మా అక్క అయితే శ్లోకాలు చాలా బాగా జ చెప్తాందనమాట. పూజారికి సమానంగా తను కూడా చెప్తాంది. తను బాగా వాయిస్ చాలా బాగుంటుంది. చాలా బాగా పాడుతుందన్నమాట. కాలభైరవ మాలేసుకుంది మా అక్క నలభై దినాలు. అక్క ఇడుముడికి కూడా వెళ్తాదనమాట. ఇంకా కొన్ని రోజులు అయిపోతానే. అక్కడ అయ్యప్ప మాలేసుకున్నారు చూడండి. ఆ చిన్న స్వామి, కన్నస్వామి చాలా బాగా పాడుతున్నాడు. ఆ స్వామి చూడండి ఎంత బాగా శ్లోకాలు పాడుతున్నాడంటే చాలా బాగా పాడుతున్నాడండి ఆ స్వామి. ఆ స్వామి వాళ్ళ నాన్న ఈ సైడ్ ఉన్నారు. ఆ స్వామి అయితే చాలా బాగా పాడుతున్నాడనమాట. ఇంకా సరే అని మేమైతే పిల్లలు కొంచెం స్కూల్‌కెళ్ళాలా, ఈ స్కూల్‌కి వదులుదాం ఎగ్జామ్ ఉందని ఇంకా బయటకొచ్చేద్దామని మేము లాస్ట్ ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఐదు నిమిషాలు ఉందన్నమాట భోజనాలు చేసేకి. ఇప్పటికే వన్ థర్టీ అయిపోయిందనమాట. లాస్ట్ ఈ పెళ్ళి ఇంకా జరుగుతుందనమాట. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేస్తున్నామండి. పిల్లలు ఇంకా గోల పెడుతున్నారు ఆకలని. వనభోజనాల దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా మేము పెట్టించుకొని తిందామని. ఏమేం చేశారంటే ఓలిగ, చిత్రాన్నం, పప్పన్నం, అప్పుల మండి, వంటలు కూడా చాలా బాగా చేశారు. పొద్దున్నే టిఫిన్ కూడా వీళ్ళు పొంగల్ పెట్టారు. పెసరబ్యాలు పొంగలి, చట్నీ చాలా బాగుందనమాట. ఇగోండి ఉసిరి చెట్టు ఇక్కడే. అందరూ ఇక్కడ చీరలు వేసుకొని వచ్చి తింటున్నారు. మేము కూడా ఇప్పుడు ఇగోండి చీరలు వేసుకొని మా అత్తయ్య గారు మేమంతా భోంచేస్తున్నాము.
ప్లీజ్ అండి, నా వీడియోస్ కొంచెం లైక్ చేయండి. ఎందుకో చూస్తున్నారు గానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి చిన్న ఛానల్‌కి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఈ వీడియో అంతే అండి.